మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ గత ప్రభుత్వం వాళ్ళకు వచ్చే కమిషన్ కోసమే పురాతన కట్టడాలు కూల్చుతూ కొత్త కట్టడాలు కట్టిందే తప్ప రాష్ట్రంతో సంబంధం లేదు అంటూ భోజనాలు చేస్తారు మోడీతో ఎందుకు దూరం అంటూ ఆమె అసెంబ్లీలో మాట్లాడారు బిల్డింగ్స్ కట్టామని చెప్తున్నారు చాలా సంతోషం అధ్యక్ష ఏం బిల్డింగ్లు కట్టారు అధ్యక్ష సెంట్రల్ జైలు కూర పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టినరు అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అక్ష అక్కడ ఎంజీఎం నుండి ఎంజిఎం లో సరిగా స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్ లో ఎందుకు కట్టారంటే వీళ్ళకు పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష ఈ రోజు సెక్రటేరియట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష దాన్ని ఇంకొక గాంధీ హాస్పిటల్లో ఇంకొక నిమ్స్ హాస్పిటల్లో చేసి పేదవాళ్ళకు హాస్పిటల్ని కేటాయించి ఈ సెక్రటేరియట్ బిల్డింగ్ ఇంకా ఎక్కడైనా కట్టి ఉంటే అదే ఆస్తి కూడా కట్టినట్టు ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీకోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ల కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి కోడెక్కడ ఉండాలి అల్లుడెక్కడ ఉండాలి బిడ్డెక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఒక్కటి నేను అడుగుతా అధ్యక్ష పక్క రాష్ట్రాలు ఫ్రెండ్షిప్ గా ఉండాలి అధ్యక్ష సీఎం కేసీఆర్ కుటుంబం అయ్యో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి కుటుంబం వచ్చావు సీఎం కేసీఆర్ ఇంట్లో భోజనం చేస్తాడు అధ్యక్ష వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి ఇద్దరి సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగిందన్నది ప్రజలకు తెలియదు అధ్యక్ష ఇన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తిడతారు అధ్యక్ష లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు నాకు సంబంధం లేదని వచ్చి ఈయన ప్రెస్ ముందడ చెప్తాడు అధ్యక్ష ఈరోజు సెంట్రల్ లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంత మంది ఇక్కడ నుంచి పోయారు ఎవరెవరు పోయారు ఎప్పుడు సీఎం పోయారు అది ఒకసారి చెప్పమని అని అధ్యక్ష ఈ రోజు ఎందుకు బద్నాం చేస్తున్నారు అధ్యక్ష ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు ఈ రోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీఆర్ స్వామిని ఎంకరేజ్ చేశారు ఈ రోజు ఆయన ఇక్కడ ఒక కట్టుకుంటే అక్కడ మోడీని పిలిచిండని ఈ రోజు మోడీని పక్కకు పెట్టేసి మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని బద్నా ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు కేంద్ర ఫండ్స్ ఉపయోగించుకోండి వీళ్ళు చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ పోయినాయి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నిధులు దాని వైఫల్యం పూర్తిగా గత ప్రభుత్వం ఉందని నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష దయచేసి ప్రగల్భాలు పలకండి